మనం ఈ శ్రావణ మాసం గురించి, ఈ లక్ష్మీదేవి గురించి అవి అన్నీ చెప్పుకున్నాం. మనం అలా చెప్పుకుంటున్నప్పుడు ఇంకా శ్రావణ శుక్రవారం వస్తుంది. ఆ వేళ వరలక్ష్మి పూజను చాలా విశేషంగా చేసుకుంటాం కదా మనం చక్కగా. ఆ అష్టలక్ష్మి స్తోత్రం మీరందరూ చదువుతూనే ఉంటారు అని కూడా నాకు తెలుసు. అలాగే ఇంకొకసారి తప్పులు లేకుండా చదువుకుని కొద్దిగా కొంచెం కొంచెంగా మీకు అర్థాన్ని వివరిస్తూ, అవి అష్టల అష్ట అంటే ఎనిమిది అండి, లక్ష్మీ స్తోత్రం, దీన్ని అష్టలక్ష్మి స్తోత్రం అంటారు. ఎనమండుగురు లక్ష్మీలు ఉంటారు ఇందులోను. ఆదిలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధనలక్ష్మి. ఇలాగా ఈ ఈ లక్ష్ముల గురించి మనం చెప్పుకుంటూ మనం ఈ వేళ రోజుని నలుగురు గురించి చెప్తాను ముందు, మిగిలిన నలుగురు గురించి రేపు చెప్తాను. ఇందులో మొదటిది ఆదిలక్ష్మి, రెండోది ధాన్యలక్ష్మి, మూడోది ధైర్యలక్ష్మి, నాలుగోది గజలక్ష్మి. అక్కడ దాకా ముందు నాలుగు మీరు ఇది ఎవరికి ఇష్టమైనట్టు వాళ్ళు చదువుకోవచ్చండి, కానీ తప్పు లేకుండా చదవాలి. అది ఎలా చదవాలి అంటే, సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణ మండిత మోక్ష విదాయని మంజుల భాషిణి వేదనుతే పంకజవాసిని దేవసు పూజిత సద్గుణవర్షిణి శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి పరిపాలయ మాం. రెండోది ధాన్యలక్ష్మి. ఐకలి కల్మషనాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీర సముద్భవ మంగళరూపిణి మంత్ర నివాసిని మంత్రనుతే మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మి పరిపాలయ మాం. ఇంకా ధైర్యలక్ష్మి. జయవరవర్షిణి వైష్ణవి భార్గవి మంత్రస్వరూపిణి మంత్రమయే సురగణ పూజిత శీఘ్రఫలప్రద జ్ఞాన వికాసిని శాస్త్రనుతే భవభయహారిణి పాప విమోచని సాధు జనాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మి పరిపాలయ మాం. గజలక్ష్మిని. జయ జయ దుర్గతి నాశిని కామిని సర్వఫలప్రద శాస్త్రమయే రథ గజ తురగ పదాతి సమావృత పరిజన మండిత లోకయుతే హరిహర ధాతృసు పూజిత సేవిత తాప నివారిణి పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని గజలక్ష్మి సదా పాలయ మాం. ఇలా చదవాలండి. ఇంకా ఈ వేళకు నాలుగు చెప్తాను, రేపు నాలుగు చెప్తాను. చక్కగా మీరు శ్రావణ శుక్రవారం నాడు అమ్మవారిని అష్టలక్ష్మి రూపంలో మనం చక్కగా చదువుకుని మనం మంచి మంచి ఫలితాల్ని పొందడానికి పొందుతాం. అది ఆ వరలక్ష్మి వ్రతం ఉన్నాడు ఒక్క రోజునే ఆశ్రయించడం ఆవిడ్ని చేయడం కదండి. లక్ష్మి ప్రతిరోజు మనకు కావాలి, ఎప్పుడొద్దు చెప్పండి. కాబట్టి మీరు ఇందులో ఏ మనం తెలుసుకునే వాటిలో ఏ ఒక్క రకంగానైనా సరే ఆవిడ్ని మీరు నిత్యం కొంచెం సేపు అయినా తలుచుకొని మనస్ఫూర్తిగా ఆవిడకి నమస్కరిస్తే ఆవిడ మన దగ్గరే ఉంటుందండి. కాబట్టి మనకి తప్పకుండా అష్టలక్ష్మిలు కావాలండి. ఇందులో ఎవరు తక్కువైనా మనం బ్రతకడం కష్టమే. కాబట్టి ఈ అష్టలక్ష్మి స్తోత్రాన్ని చక్కగా నేర్చుకుందామని చెప్తున్నాను. సుమనస వందిత, సుమనస చక్కటి మంచి మనసు ఉన్న వాళ్ళందరి చేత ఎప్పుడూ వందింపబడుతూ ఉంటుంది కదండి. ఆవిడ ముందు మనకు భక్తి కలగాలి, ప్రేమ కలగడం అదే కదా మనకి. అప్పుడు వాళ్ళందరూ కూడా అందరి చేత వం వందిత అంటే వందింపబడుతూ ఉండే తల్లి. సుందరి చాలా అందంగా ఉండే తల్లి. మాధవి, మధుసూదన కామినేని కింద చెప్పుకుందాం కనుక మాధవి ఆవిడ నామం కనుక అనుకుందాం. చక్క మధు చక్క మంచి మనస్సు ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఆవిడకి మనకి దయ తలిస్తే ఆవిడ అన్నీ ఇవ్వగలదని ఈ ఆదిలక్ష్మిని మనం చెప్తున్నాం అనమాట. చంద్ర సహోదరి, మన కనకధార స్తోత్రంలో కూడా చెప్పాను కదండి, చంద్రుడికి సహా బుధరి అంటే తోడబుట్టింది అంటాను చూడండి, తోబుట్టు అన్నట్టు అలాగనమాట. ఎందుకంటే ముందు చంద్రుడు పుట్టాడు, తర్వాత సహ ఉదరిలో లక్ష్మి పుట్టింది కనుక చంద్ర సహోదరి అని చదువుకుంటున్నాం మనం. హేమమయ బంగారం, ఆవిడ బంగారు రూపం, బంగారం తల్లి ఆవిడ కాబట్టి హేమమయ. ఆవిడ మునిగణమండిత మోక్ష విధాయిని, ఆ మునిగణాల చేత సేవింపబడుతూ ఆ మనస్సులో ఆ తపస్సులో ఆ మునులందరూ కూడా ఆవిడనే సేవిస్తూ ఉంటే ఉంటారు. ఎందుకోసం అంటే మోక్షం కోసం. ఆ మోక్షాన్ని ఇచ్చే విధాయిని అంటే మోక్షాన్ని ఇచ్చే తల్లి అని అర్థమవుతుందండి. మునిగణ మండిత మోక్ష విధాయిని. ఇక్కడ మంజుల భాషిని వేదన, చక్కటి భాషణ. మన లలితా సహస్రం నిజ సల్లాప మాధుర్యం నిర్విచిత చెప్పిన అలాగే లక్ష్మీదేవి ఆ భాషను కూడా చాలా మంజులగా చాలా చక్కగా ఉంటుంది, చాలా బాగుంటుందని వేదనుతే వేదముల చేత చెప్పబడుతోందిటండి. మంజుల భాషిని వేదనుతే. పంకజ వాసిని, పంకజ అంటే పద్మం అండి, నివాసం ఆవిడది పద్మంలో కనుక పంకజవాసిని. దేవసు పూజిత, దేవతలందరూ కూడా ఎప్పుడు ఈ లక్ష్మీదేవిని పూజిస్తూనే ఉండారండి. వాళ్ళకి అష్టలక్ష్ములు కావాలి, దేవతలకు కూడాను. అందుకని దేవతల చేత ఎప్పుడు పూజింపబడే తల్లి కనుక దేవసు పూజిత, చక్కగా పూజింపబడే తల్లి. సద్గుణవర్షిణి, ఎవరికి సద్గుణాలు ఇవ్వాలన్నా అందరికీ సద్గుణాలు ఇవ్వాలంటే ఈ అమ్మ ఈ ఆదిలక్ష్మి వల్ల అవుతుంది కనుక ఇక్కడ సద్గుణ వర్షిణి అని చెప్తున్నారనమాట. సద్గుణాలు కావాలంటే మనం తప్పకుండా ఆవిడని ఆశ్రయించవలసింది. శాంతియుతే, శాంతి స్వరూపిణి ఆవిడ మనకు కూడా శాంతిని ఇస్తుంది. మనకు అది కరువైందే శాంతి కనుక అటువంటి శాంతి కూడా మనకు లభించాలి, మనలో గుణాలన్నీ బాగుపడాలన్నా కూడా ఈ అమ్మని ఖచ్చితంగా మనం ఆశ్రయించాలని చెప్తున్నారనమాట. జయ జయ హే, ఓ జయ జయము నీకు తల్లి, నీకు అన్యాయం చేయాలి ఆవిడకి. అందుకని మనం జయ జయ శబ్దంతో ఆవిడని ఇక్కడ స్తుతిస్తున్నాం. జయ జయ హే మధుసూదన కామిని. ఈవిడెవరండి? మధుసూదనుడు అంటే శ్రీ మహావిష్ణువు యొక్క కామిని అంటే ఆవిడ ఇల్లాలు ఆవిడని చెప్పి ఆయన భార్యగా ఇక్కడ మధుసూదన కామిని అని చెప్పి ఆవిడికి మనం ఆ లక్ష్మికి ఆదిలక్ష్మి పరిపాలయము, ఆదిలక్ష్మి రూపంలో మమ్మల్ని పాలించమ్మా అని మనం నమస్కరిస్తున్నామని దీనికి అర్థం అండి. తర్వాత రెండో శ్లోకం ధాన్యలక్ష్మి. ఐకలి కల్మషనాశిని. ఇప్పుడు కలికాలం అండి, మన శత్రువులందరినీ నిర్మూలింపచేసి మన కలిదోషాలని నాశనం చేసే తల్లి కనుక ఐకలి కల్మష నాశిని అన్నాం. కామిని అంటే స్త్రీ స్వరూపం కనుక. వైదిక రూపిణి, వేదమంత్రాలన్నిటి యొక్క రూపం ఈవిడే. వేదమయ, వేదములే ఈవిడ యొక్క శరీరం, వేదములతో చెప్పేది ఆవిడే అని ఇందాక వేదనుతే అని చెప్పారు, ఇప్పుడు వేదమయే ఆవిడే వేదం అని చెప్తున్నారు అనమాట. ఈవిడ ఎక్కడ పుట్టింది? క్షీర సముద్భవ, క్షీరసాగరంలో పుట్టింది. ఇందాక చెప్పుకున్నాం కదా చంద్ర సహోదరున్నప్పుడు అదే అనమాట. క్షీర సముద్భవ మంగళస్వరూపిణి ఆవిడ, మనకన్నీ మంగళాలే కలగజేస్తూ ఉంటుంది కాబట్టి మంగళ రూపిణి. మంత్ర నివాసిని, ఈవిడి నివాసం ఎప్పుడు మంత్రాల్లో ఉంటూ ఉంటుంది. మంత్రనుతే, మంత్రముల చేత ఆవిడ పిలువబడుతూ ఉంటుంది, చెప్పబడుతూ ఉంటుందని మంత్రనుతే. మంగళదాయిని, దా అంటే ఇవ్వడం అని చెప్తూ ఉంటాను కదా, మంగళములను శుభములను ఇచ్చే తల్లి కనుక మంగళదాయిని. అంబుజవాసిని అంటే ఇక్కడ సముద్ర నివాసనం అదని చెప్తున్నాం అంట ఆవిడ. దేవగణాశ్రిత పాదయతే, దేవతలు ఆ గణాలు దేవగణాలన్నీ ఆశ్రయిస్తాయి. దేవగణ ఆశ్రిత, అలాంటి చోట పైన ఉంటుంది, నా మీద ఉన్న ఆకారం తీసుకుని ఆశ్రిత అంటున్నా అనమాట. అలాగే చదువుకుని మీరు అర్థం చేసుకోవాలి. దేవగణ ఆశ్రిత పాదయుతే, దేవగణాలన్నీ కూడా ఆవిడ పాదాలనే ఆశ్రయిస్తాయి. అష్టలక్ష్ములు వాళ్ళకు కూడా కావాలని చెప్పాను కదండి ఇప్పుడేను. కాబట్టి దా అందరినీ ఆ దేవగణాలంతా ఆశ్రయించే పాదాలు ఆవిడివి. కాబట్టి జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మి పరిపాలయమ ఇందాక చెప్పుకున్నాం, అది అర్థం అండి ఇక్కడ. ఇంకా ధైర్యం, ధైర్యలక్ష్మి. జయవర వర్షిణి, వరములను వర్షముగా ఇచ్చేటటువంటి తల్లి నీకు జయమని చెప్పుకుంటున్నాం. వైష్ణవి, వైష్ణవి నామంతో భార్గవీ నామంతో ఉన్న తల్లి. మంత్రస్వరూపిణి, మంత్రాలే ఆవిడ యొక్క రూపంగా ఉన్న తల్లి. మంత్రమయే, ఇందాక వేదమయే, ఇక్కడ మంత్ర మంత్రములన్నీ కూడా ఆవిడ రూపం, ఆవిడ శరీరం అని చెప్పుకుంటున్నాం అనమాట. ఆవిడకి ఒక శరీరం అంటే మంత్రమయే.
అనమాట. సురగణ పూజిత, ఇందాక చెప్పలే దేవగణాశ్రిత, ఇక్కడ సురగణాల చేత పూజ, సేమ్ అక్కడ ఇక్కడ ఒకటే అర్థం. శీఘ్ర ఫలప్రద, శీఘ్రం అంటే అతి తొందరలో మనం మనం నిజంగా భక్తితో ప్రేమతో ఆవిడ్ని కనుక మనం కొలుస్తూ ఉంటే, ఆవిడని స్తుతిస్తూ ఉంటే, ఆవిడని ఆశ్రయిస్తూ ఉంటే, ఆవిడని శరణు కోరుతూ ఉంటే ఆవిడ మనకి శీఘ్ర ఫలప్రద. కాబట్టి శీఘ్ర ఫలప్రద అంతే, అతి మనకి తొందరలోనే ఫలితాన్ని ఇచ్చే తల్లి అని చెప్తున్నాం. జ్ఞాన వికాసిని శాస్త్రనుతే, మన జ్ఞానాన్ని మన అజ్ఞానాన్ని పోగొట్టి మనలో ఉన్న జ్ఞానాన్ని చక్కగా వికసింపచేస్తుంది కనుక జ్ఞాన వికాసిని అని చెప్తున్నాం. ఇంకా శాస్త్రాలు శాస్త్రాలన్నీ కూడా ఇదే విషయం చెప్తున్నాయి, ఆవిడే ఆవిడ ఆ తల్లి గురించే చెప్తున్నాయని చెప్పడం. భవభయహారిణి, భవభయం, మనకి ఎన్నో రకాల భయాలు ఉంటాయి. నేను నాకు అనేది కూడా భయం, ఈ సంసారంలో పడి కొట్టుకుంటున్నాం అది కూడా భయం. ఎలాగా రేపు తెల్లారితే భయం, రేపు ఏమవుతుందో అని భయం. కాబట్టి ఈ భయాలన్నీ పోగొట్టగలిగిన తల్లి కనుక భవ భయహారిణి. ఆ తల్లి మనలో ఉన్న భవ అనేది దాన్ని పోగొట్టే తల్లి కనుక ఆ తల్లి భవభయహారిణి అయ్యింది. ఇక్కడ పాప విమోచని, చూడండి ఎన్ని పాపాలు చేసినా ఆవిడకి నమస్కరించుకుంటే చాలు, ఆవిడని ఆశ్రయిస్తే చాలు మన పాపాలన్నీ పోతాయని ఇక్కడ చెప్తున్నారు. పాప విమోచని సాధు జనాశ్రిత పాదయుతే, సాధు జన సాధుజనులు ఆశ్రిత ఆశ్రయిస్తూ ఉంటారు, అలాంటి పాదయుతే పాద పద్మములు కలిగినటువంటి తల్లి. ఈ సాధు ఈ సాధుత్వం ఎలా వస్తుందండి? సాధువులు అని అర్థం ఎప్పుడూ మీరు తీసుకోవద్దు. ఇక్కడ చక్కటి గుణాలు ఆవిడ ఇస్తుందని ఇందాక చెప్పుకున్నాం కదా, అలా మనలో కూడా మంచి గుణాలు వచ్చినప్పుడు మనందరం కూడా సాధు స్వభావంతో ఉంటాం. మనం కూడా ఆవిడని ఆశ్రయిస్తే పాదాలు కనుక సాధు జన ఆశ్రిత పాదయుతి అనమాట. ఇంకా జయ జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మి పరిపాలయమాం అని చెప్పి కోరుకుంటున్నాం, మనం రక్షించమని. అది తర్వాత గజలక్ష్మి, జయ జయ దుర్గతి నాశిని. మనకి ఎన్ని దుర్గతులండి, ఆ దుర్గతులన్నీ కూడా నాశనం చేసే తల్లి వంటి తల్లి, మనకు సద్గతులను ప్రసాదించే తల్లి కనుక దుర్గతి నాశిని కామిని స్త్రీ స్వరూపంగా చెప్పుకోవడం. ఇందాక మధుసూదన కామిని అన్నప్పుడు చెప్పాం కదండి, అదే అర్థం ఇక్కడ. సర్వ ఫలప్రద, ఇక్కడ ఇందాక చెప్పుకున్న శీఘ్ర ఫలప్రద, ఇక్కడ మనకేం చెప్తున్నారు? సర్వ ఫలప్రద. ఒకటని కాదండి, ప్రతి ఫలాల్ని కూడా, అంటే మనం ఏం కోరుకుంటే ఆ ఫలితమే ఫలం అనమాట. ఇక్కడ సర్వ ఫలప్రద శాస్త్రమయే, ఇందాక చెప్పుకున్నట్టే ఇక్కడ వేదమయ్యే అన్నట్టు శాస్త్రాలన్నీ ఆవిడ యొక్క స్వరూపం అని చెప్తున్నారు. ఆ తర్వాత రథ గజ త్వరగ పదాతి సమావృత. రథ అంటే రథాలు, గజాలంటే ఏనుగులు, త్వరగాలంటే గుర్రాలు, ఈ పదాతి భటులు వీళ్ళందరూ ఉండడం అంటే చతురంగ బలం అని చెప్తూ ఉంటాను చూడండి, అదనమాట ఇక్కడ అర్థం. సమావృత అంటే కూడుకుని ఉంటుంది ఆవిడకి ఎప్పుడూను. గజలక్ష్మి అంటే చె- చెరుకు పక్కన ఏనుగులు ఒకటే అని కాదండి, చతురంగ బలంతో ఉన్న తల్లి. పరిజన మండిత, వాళ్ళందరూ ఎప్పుడూ కూడా ఆవిడని సేవిస్తూ ఉన్న జనం, పరిజన మండిత, పరిజనం ఉంటారు ఆవిడకి సేవలు చేసేవాళ్ళు అయితేనే ఎవరైతే. లోకనుతే ఇక్కడ, అక్కడ శాస్త్రనుతే ఇక్కడ లోకం లోకాలన్నీ కూడా ఆవిడ గురించి నుతే అంటే చెప్తున్నాయి అని చెప్పడం అనమాట. ఆ తర్వాత హరి హర ధాతృ సుపూజిత సేవిత తాప నివారిణి పాదయుతే. హరి అంటే విష్ణువు, హర అంటే శివుడు, ధాతృ అంటే మన బ్రహ్మ విష్ణు శివులు కూడా అందరూ సుపూజిత సేవిత అంటే పూజిస్తూ ఉంటారు, సేవిస్తూ ఉంటారు. తాప నివారిణి అందరి యొక్క తాపాన్ని కూడా నివారణ చేసే తల్లి కనుక తాప నివారిణి పాదయుత, ఆవిడ పాదాలకి నమస్కరిస్తే చాలు మనకి ఇవన్నీ వాళ్ళు పైన చెప్పిన నాలుగిట్లోవి కూడా మనకి కలుగుతూ ఉంటాయి కనుక సర్వఫలప్రదని ఈ గజలక్ష్మి గురించి చెప్పుకుంటున్నాం కనుక అలాంటి పాదములకు కలిగిన తల్లి అని చెప్పి ఇక్కడ చెప్పారనమాట. జయ జయ హే మధుసూదన కామిని గజలక్ష్మి సదా పాలయమం. ఈ మిగిలిన నాలుగు రేపు చెప్పుకుందామండి. ఎల్లుండి శుక్రవారం చక్కగా చదువుకుందరు కానీ. సర్వం శ్రీ లక్ష్మీదేవతార్పణమస్తు.